నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు బాగుపడాలన్నా, పండించిన పంటకు గిట్టుబాటు దక్కాలన్నా ముందుగా మార్కెట్పై దృష్టి సారించాలి. డిమాండ్ ఉన్న పంటలను ఎన్నుకుని సాగు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అప్పుడే వ్యవసాయం రైతుకు ఆసరగా నిలబడుతోంది. ఇదే సూత్రాన్ని నమ్మిన నిజామాబాద్ రైతు రవి ఏళ్లుగా చేస్తున్న వరి సాగును వీడి లాభాలనందించే విత్తన ఉల్లిని ప్రయోగాత్మకంగా సాగు చేస్తున్నారు. ఒప్పంద సేద్యం చేస్తూ లాభాల దిశగా అడుగులు వేస్తున్న ఈ సాగుదారు అనుభవాలను ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. యాసంగిలో వరికి బదులు ప్రత్యామ్నాయ పంటలపై దృష్టి సారించాలని, ధాన్యం కొనుగోళ్లు ఉండవని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. దీంతో నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం ధర్మారం గ్రామానికి చెందిన రైతు రవి సుమారు అరవై ఎకరాల్లో ప్రయోగాత్మకంగా విత్తన ఉల్లిని పండిస్తున్నారు. కొన్నేళ్లుగా వరి సాగు చేస్తున్న ఈ సాగుదారు సేద్యంలో అనేక ఇబ్బందులను ఎదుర్కొన్నారు. అధిక దిగుబడులు వచ్చిన సందర్భాల్లోనే పెట్టిన ఖర్చులు వచ్చేవని, లేదంటే నష్టాలే మిగిలేవని తెలిపారు. పంట వచ్చిన సమయానికి కొనుగోళ్లు జరగక రైతు పడే బాధలు అన్నీ ఇన్ని కావని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ అనుభవాలను గుర్తించుకుని ఏడు యాసంగిలో మహారాష్ట్ర కంపెనీతో ఒప్పందం చేసుకుని మొదటిసారిగా విత్తన ఉల్లిని పండిస్తున్నారు. ప్రస్తుతం పంట ఆశాజనకంగా ఉందని, వరి కంటే ఉల్లి బాగుందని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మేము మొక్కజొన్న లాంటి పంటలు వేద్దామని చెప్పి అనుకున్నాం మొదలు. కానీ మాకు పిట్టలు మరియు అడవి పందులు బెడద ఎక్కువగా ఉండటం వల్ల ఆ ఆలోచన విరమించుకొని వేరే పంట ఏదైనా వేద్దామని ఆలోచన చేస్తూ ఉండగా మాకు అంక్సాపూర్ అని మా దగ్గరలో ఒక గ్రామం, రైతు గ్రామం ఉంది. ఆ గ్రామంలో తెలిసిన వ్యక్తి మహారాష్ట్ర నుంచి సజ్జ, జొన్న లాంటి విత్తనాలు తీసుకొని ఇక్కడ రైతులకి ఇస్తూ ఉండేవాడు. అతని ద్వారా తెలుసుకొని మేము మహారాష్ట్రలో ఉల్లి సాగు, విత్తన ఉల్లి సాగు చేస్తున్నారనే విషయం తెలుసుకొని అతన్ని కలవటం ద్వారా అతను మాకు మహారాష్ట్ర కంపెనీల ద్వారా ఈ ఉల్లి విత్తనాల గురించి చెప్పాడు. దాన్ని మేమందరం కూడా స్టడీ చేసి ఇది పర్లేదు, ఇది బాగానే ఉంది, ఈ పందులు పిట్టల బెడద కూడా లేకుండా ఉంది, ఇది పర్లేదు, పెట్టుబడి కూడా తక్కువ, తక్కువ నీటి పారకం తోటి పండుతుంది అని తెలుసుకొని ఈ విత్తన ఉల్లి వేసే దానికోసం మేమందరం కూడా ముందుకొచ్చాం. మేము ఇక్కడ దాదాపు నేను కానీ మా కజిన్స్ కానీ ఒక అరవై డెబ్బై ఎకరాలు ఈ విత్తన ఉల్లి కొత్తగా ఇప్పుడు మేము వేయటం జరిగింది. మొత్తం నూట ఇరవై ఐదు ఎకరాలు మా గ్రామంలో ఇక్కడ కొత్తగా ఈ విత్తన ఉల్లి అనేది వేసాము.
దీనికి గాను మాకు మహారాష్ట్ర కంపెనీ నుంచి వాళ్ళు కమిట్మెంట్ ద్వారానే మేము విత్తన ఉల్లి తీసుకొని వేయటం జరిగింది. ఎకరానికి ఒక క్వింటాల్కి యాభై వేల రూపాయలు చొప్పున మేము కంపెనీతోటి మేము కమిట్మెంట్ అయ్యాము. ఇది అధికంగా ఎక్కువలో ఎక్కువ అంటే మూడు నుంచి మూడున్నర క్వింటాళ్ళు దిగుబడి వస్తుందని చెప్పి మాకు వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ మేము రెండు క్వింటాళ్ళు దిగుబడి వస్తే చాలు అనే ఉద్దేశంతో మేము దీంట్లో ముందుకొచ్చి వేయటం జరుగుతుంది. ఇది ఎందుకంటే మాకు వ్యవసాయం వరి ప్రధాన పంటగా వ్యవసాయం చేస్తూ ఉండేవాళ్ళం. ఈ వరిలో మాకు ప్రతి సంవత్సరం కూడా బాగా పండితే దాని ఖర్చులు వచ్చాయి, లేదు ఏదైనా తెగుళ్ళ ద్వారా దోమపోటు ద్వారా ఏదైనా నష్టం జరిగితే కనుక మాకు చేతి నుంచి ఇంకా ఎదురు డబ్బులు పడే పరిస్థితి, నష్టాల్లోనే ఉండేవాళ్ళం. అది కూడా పంట సరైన స సమయానికి కొనుగోలు లేకపోవడం, కొనుగోలు కేంద్రాలు లేకపోవడం కానివ్వండి, రకరకాల ఇబ్బందులు ఉండటం వల్ల ఇవన్నీ కూడా మాకు దాని మీద కొద్దిగా ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. దానికోసం ఈ ఉల్లి అనే దాన్ని మేము సెలెక్ట్ చేసుకొని దీంట్లోకి వచ్చాము.
ఎకరం విస్తీర్ణంలో విత్తన ఉల్లి సాగు చేయాలంటే పది క్వింటాల ఉల్లి నాటాలి. ఆ ఉల్లి విత్తనాన్ని ఒప్పంద కంపెనీలే అందిస్తాయని రైతు తెలిపారు. తమ పొలంలో నాసిక్ రెడ్ నలభై ఐదో రకాన్ని సాగు చేస్తున్నామన్నారు రవి. విత్తనాల కోసం ముప్పై వేల రూపాయల వరకు ఖర్చు చేశారు. సాగు ఖర్చుల కింద మరో ముప్పై వేల వరకు పెట్టుబడి అవసరం ఉంటుంది. ఎకరానికి ఎంత లేదన్నా లక్ష వరకు ఆదాయం వస్తుందని, పంట సాగు ఖర్చులు పోను రైతుకు నలభై వేల రూపాయల వరకు మిగులుతుందని చెప్తున్నారు రవి. అదే వరిలో పెట్టుబడులు పెట్టడాలే తప్పితే లాభాల ఊసే ఉండేది కాదన్నారు. విత్తన ఉల్లి కోసం పక్క రాష్ట్రాలపై ఆధారపడకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా విత్తనోత్పత్తి పెంచితే బాగుంటుందని రైతు కోరుతున్నారు.
మేము రెండు క్వింటాలు చాలు, మాకు రెండు క్వింటాలు వస్తే దిగుబడి వస్తే లక్ష రూపాయలు వస్తుంది. దాంట్లో విత్తన ఖర్చు ముప్పై వేల రూపాయలు, పై ఖర్చు ఒక ముప్పై వేల రూపాయలు, మాకు అరవై వేల రూపాయలు ఖర్చు పోను నలభై వేల రూపాయలు ఎకరానికి మిగులుతాయి అనే ఆశతోటి ఇదంతా కూడా ఈ సంవత్సరం కొత్తగా ఎక్స్పెరిమెంట్ లాగా మేమంతా చేయటం జరిగింది. ఈ ప్రస్తుతానికి ఇప్పుడు ఆశాజనకంగానే ఉంది. మొన్న ఈ మధ్య చిన్నపాటి వడగళ్ల వాన పడటం వల్ల దాంట్లో కొంచెం కొద్ది నష్టం జరిగింది, కానీ అయినప్పటికీ కూడా ఆశాజనకంగానే ఉంది. ఇది మేము కూడా మొదటిసారి కాబట్టి చూస్తాం, ఈ పంట వేసే వచ్చిన తర్వాత మాకు ఎంత ఆదాయం, ఎంత లాభ నష్టాలు ఎంత మంచిది ఏంటి అనేది చూసుకొని వచ్చే ప సంవత్సరం ఇంకా అధిక మొత్తంలో వేసే ఆలోచనలో ఉన్నాం. గవర్నమెంట్ కూడా విత్తన ఉల్లి దీనికోసం గత ఆరు నెలల నుంచి ప్రోత్సాహకాలు ఇవ్వటానికి ఏదో చర్చలు జరుగుతున్నాయని చెప్పి తెలిసింది. కాకపోతే ఏంటంటే మాకు దీంట్లో విత్తన ఉల్లికి ఖర్చు, విత్తనం ఖర్చు చాలా అధికంగా ఉంది. ఒక ఎకరానికి ముప్పై వేల రూపాయలు అంటే పది క్వింటాళ్ళ విత్తనం పడుతుంది ఒక ఎకరానికి, దానికి గాను ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. దాంట్లో గవర్నమెంట్ ఆలోచించి ఈ విత్తనంలో సబ్సిడీ ఏదన్నా ఇస్తే కనుక రైతులకి కొంచెం బాగుంటుంది ఇంకా అని మేము కూడా గవర్నమెంట్ని కోరుతూ ఉన్నాము. అలాగే దీనికి పెట్టుబడి ఖర్చు కూడా వరి కంటే కొంచెం తక్కువగానే ఉంది, పర్లేదు. ఇది ఒక ఎకరానికి ఒక నాలుగు బస్తాలు కాంప్లెక్స్ కానీ యూరియా కానీ ఎరువులు ఒక ఆరు వేల రూపాయల ఎరువులు ఖర్చు దీనికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే పురుగు మందులు కూడా ఒక మూడు నాలుగు దఫాలుగా ఇవ్వాల్సి వస్తుంది. అది కూడా ఒక ఆరు వేల రూపాయల ఖర్చుతో ఇవ్వత ఇవ్వటం జరుగుతుంది. అదే లేబర్ ఖర్చు అవి అన్నీ కలిపి కూడా ఒక ముప్పై వేల రూపాయలు సుమారుగా ఖర్చు వస్తుంది. అలాగే విత్తనానికి ఒక ముప్పై వేలు, మొత్తం అరవై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక లక్ష రూపాయలు మేము దీని మీద ఆశిస్తున్నాము. ఒక నలభై వేల రూపాయలు మిగులుతాయి మిగులుతాయని చెప్పి అనుకుంటున్నాము. ఇంకా రాను పోను ఇంకేదైనా తేడా వచ్చినా కానీ ఇంకొక పదివేల రూపాయలు ఎక్కువ ఖర్చు వచ్చినా కానీ ఒక ముప్పై వేల రూపాయలు మిగిలిన మాకు సంతోషమే. ఎందుకంటే వరిలో మాకేమి మిగలట్లేదు, కాగా నష్టాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి దానికంటే ఇది చాలా బాగుంది అని చెప్పి మేము అనుకొని దీంట్లోకి రావడం జరిగింది.
రసాయనిక విధానంలోనే విత్తన ఉల్లిని సాగు చేస్తున్నారు ఈ సాగుదారు. ఉల్లి సాగులో పొటాష్ అధికంగా వాడాలని సూచిస్తున్నారు. తద్వారా ఉల్లికి తెగుళ్లను తట్టుకునే శక్తి పెరగడంతో పాటు మొక్కలు దృఢంగా ఉంటాయని, పువ్వులు బలంగా వచ్చి నాణ్యమైన విత్తనాలు వస్తాయన్నారు. నాణ్యమైన విత్తనం ద్వారా అధిక దిగుబడి పొంది లాభాలు సాధించవచ్చని తెలిపారు.
ఒక ఎకరానికి గాను దీనికి విత్తన ఖర్చు ముప్పై వేల రూపాయలు అవుతుంది. పది క్వింటాళ్ళు పది క్వింటాళ్ళ ఉల్లిగడ్డ దీనికి ఈ విత్తన ఉల్లి కోసం ఉల్లిగడ్డ నాటాలి. ఉల్లిగడ్డ నాటాలి అంటే పది క్వింటాళ్ళ ఉల్లిగడ్డ మనకు విత్తనానికి పడుతుంది. పది క్వింటాళ్ళు మేము తీసుకొచ్చినప్పుడు మా కంపెనీ వాళ్ళే విత్తనం పంపించారు. ఇది నాసిక్ రెడ్ ఫార్టీ ఫైవ్ అనే రకం, ఇది వాళ్ళు కంపెనీ వాళ్ళే పంపించారు. అప్పుడు ధర మూడు వేల రూపాయలు క్వింటాలు ఉంది కాబట్టి మాకు ముప్పై వేల రూపాయల ఖర్చుతోటి ఇది విత్తనం వచ్చింది. ఒక్కొక్కసారి నలభై రూపాయలు యాభై రూపాయలు కిలో కూడా ఉంటుంది. అప్పుడు కొద్దిగా పెరిగే అవకాశం కూడా ఉంది ధర. ఇంకా మా మేము తీసుకున్నప్పుడు మాత్రం ముప్పై వేల రూపాయలు పది క్వింటాలకు గాను మాకు వచ్చింది. పది క్వింటాలు ఒక ఎకరానికి విత్తనం పడుతుంది. పై మిగిలిన ఖర్చులు ఇంకొక ముప్పై వేలు ముప్పై వేల రూపాయలు మాకు పైనుంచి ఖర్చులు అవుతున్నాయి. మొత్తం అరవై వేల రూపాయలు దీనికి ఖర్చు అవుతుంది. కానీ రెండు క్వింటాలు దిగుబడి వచ్చినా కానీ ఒక లక్ష రూపాయలు అంటే యాభై వేల రూపాయలు మా కమిట్మెంట్ ధర కాబట్టి ఒక లక్ష రూపాయల ఆదాయం వస్తుందని చెప్పి మేము అనుకుంటున్నాము. దాంట్లో ఈ అరవై వేల రూపాయలు ఖర్చులు పోగా ఇంకొక నలభై వేల రూపాయలు మాకు మిగులుతుంది మిగులుతుంది అనే ఆలోచన ఆశతోటి ఉన్నాం మేము. ఆలోచన అనేది మాకు అంకాపు అంక్సాపూరు మిత్రుడి ద్వారా తెలిసింది ఈ ఉల్లి, ఈ విత్తన ఉత్పత్తి ఉల్లి గురించి. దీన్ని మేము అంక్సాపూర్ దగ్గరలో అంక్సాపూర్ మరియు దానికి దగ్గరలో ఇబ్రహీంపట్నం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో ముందుగా మాకంటే ముందుగా కొంతమంది రైతులు తీసుకొచ్చి అక్కడ పెట్టడం జరిగింది. మేము అక్కడికి వెళ్ళి చూసి ఉల్లి నాటే విధానం అవన్నీ కూడా మేము చూసి ఆ క్రాప్ అంతా బాగుంది అనే ఆలోచనతోటి మేము మాకు నచ్చి మేము ఇదంతా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. మేము ఇప్పుడు మహారాష్ట్ర అంటే అత్యధికంగా విత్తనోత్పత్తి ఉల్లి పండించే రాష్ట్రం మహారాష్ట్ర. మహారాష్ట్రలో మన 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 దేశంలోనే భారతదేశంలో అత్యధికంగా ఉల్లి పండించటం కానీ విత్తనం ప్రొడ్యూస్ చేయటం కానీ మహారాష్ట్ర చేస్తుంది. మేము అక్కడికి కూడా వెళ్ళి ఆ రైతుల అనుభవాలు అవన్నీ తెలుసుకొని దీంట్లో ఏ లోటుపాట్లు ఏమున్నాయి, మేము తెలుసుకోవాల్సిన ఇంకా ఏమున్నాయి అనేది మేమంతా తెలుసుకొని ఒక అవగాహనతోటి ముందుకెళ్ళి ఈ పంట పండిద్దామనే ఆలోచనతో మేమంతా కూడా ఉన్నాం. త్వరలో ఒక త్వరలో ఒక పది పదిహేను రోజుల్లో అక్కడికి మహారాష్ట్ర వెళ్ళి ఇదంతా కూడా మేము కొంచెం అవగాహన పెంచుకొని వద్దామనే ఆలోచనతోటి ఉన్నాము. మహారాష్ట్రలో అత్యధికంగా అంటే మన మనకి మొత్తం మన దేశంలో పదివేల టన్నుల విత్తనాలు మనకు అవసరం ఉంటే ఒక మహారాష్ట్ర నుంచి ఐదు వేల టన్నుల విత్తనాలు ఉత్పత్తి జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మన తెలంగాణలో కూడా ఇక్కడ విత్తన ఉత్పత్తి పెంచి అక్కడి నుంచి బయట నుంచి ఎక్కడి నుంచి తీసుకొచ్చుకునే కంటే కూడా మన విత్తనం మనం ఇక్కడనే ప్రొడ్యూస్ చేసుకొని మన తెలంగాణ తెలంగాణ మొత్తానికి కూడా ఇక్కడ నుంచి చేసి అందు అందించేది ఆలోచనతో ఉన్నాం మేము. దాని గురించి మేము చూస్తూ ఉన్నాం. ఇంకా రసాయనిక ఎరువులే వాడుతున్నాం మేమైతే. ఇప్పుడు ఈ రసాయనిక ఎరువుల్లో మొదటి మొదటి దఫాగా మూడు మూడు పదిహేనులు ఎరువుని ఒక ఎకరానికి యాభై నుంచి అరవై కిలోలు విత్తనం నాటే సమయంలో ఇచ్చాము. తర్వాత రెండోసారి నీటి పారకం ఇచ్చినప్పుడు అప్పుడు మళ్ళీ ఒక ఎకరానికి వంద కిలోలు మళ్ళీ పొటాష్తో కూడిన ఎరువులు మళ్ళీ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు మూడో దఫా ఇంకా ఇవ్వలేదు, ఇవ్వాల్సి ఉంది. దీనికి పొటాషు అధికంగా పొటాషు దీనికి వాడాలి. ఎందుకంటే పొటాషు వల్ల ఈ ఉల్లి పైరుకి వచ్చే తెగుళ్ళని తట్టుకునే రెసిస్టెన్స్ పెరుగుతుంది ఉల్లికి. మరియు మొక్కలు దృఢంగా ఉండి పువ్వులు బలంగా వచ్చి విత్తనాలు కూడా మంచి నాణ్యమైన విత్తనాలు వచ్చి అధిక దిగుబడులు రావడానికి పొటాష్ ఎక్కువ అవసరం అవుతుంది దీనికి. కాబట్టి పొటాషు ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం దీనికి జరుగుతుంది. మొత్తం మూడు దఫాలుగా ఒక రెండు వందల కిలోలు పొటాషు, యూరియా, అమోనియం మూడు కలిపి ఒక రెండు వందల కిలోలు మూడు నుంచి నాలుగు దఫాలుగా ఇవ్వడం జరుగుతుంది. అయితే అలాగే పురుగు మందులు కూడా మూడు నుంచి నాలుగు సార్లు స్ప్రే చేయాల్సిన అవసరం ఉంది దీనికి ఖచ్చితంగా.
ఉల్లి నూట నలభై నుంచి నూట నలభై ఐదు రోజుల పంట. డిసెంబర్ నెలాఖరు వరకు విత్తన ఉల్లిని నాటుకోవచ్చు. నలభై రోజులకు మొగ్గ మొదలవుతుంది. యాభై నుంచి అరవై రోజుల సమయంలో మొగ్గ నుంచి పువ్వు దశకు వస్తుంది. మూడు దశలుగా పూలు వస్తాయని, కోత సమయంలోనూ మూడు సార్లు కోయాల్సిన అవసరం ఉందంటున్నారు రైతు. ఎండిన పూలను ఎప్పటికప్పుడు సేకరించి పరదాల మీద పూలను ఎండబెట్టి ఒప్పందం ప్రకారం క్వింటాకు యాభై వేల రూపాయల చొప్పున విత్తనాలను కంపెనీకి విక్రయిస్తున్నారు.
ఈ విత్తన ఉల్లి అనేది డిసెంబర్ ఆఖరు వరకు ఇది నాటుకోవడం సరైన సమయం. ఆ తరువాత నాటింది వేడిని ఎక్కువ ఎక్కువ వేడిలో ఇది పాలు పోసుకునే గింజ విత్తనం పాలు పోసుకునే ఇది తగ్గిపోతుంది కాబట్టి డిసెంబర్ ఆఖరు వరకు ఇది నాటుకోవడం చాలా ఉత్తమం. ఇది నూట అంటే యాభై నుంచి అరవై రోజుల మధ్యలో ఫ్లవరింగ్ టైం అయిపోతుంది. మొగ్గ మొగ్గ నుంచి పువ్వు దశకు వచ్చేస్తుంది. నలభై నుంచి మొగ్గ మొదలవుతుంది. అరవై రోజుల వరకల్లా మొగ్గ దశ అయిపోతుంది. చిన్న చిన్న పిలకలు అంటే మూడు దశలుగా ఇది పువ్వులు వస్తూ ఉంటాయి దీనికి, మొగ్గలు కానివ్వండి పువ్వులు కానివ్వండి. ముందు వచ్చిన ఆ తల్లి కాండాలు ఏవైతే ఉన్నాయో వాటికి ముందుగా మొగ్గలు పువ్వులు వస్తాయి. ఆ తర్వాత పిలకలకు కూడా వస్తాయి. అలాగే కోత సమయంలో కూడా దీన్ని మూడు సార్లు కోయాల్సిన అవసరం ఉంది. ఎలాగైతే పువ్వు మొత్తం మనకి డ్రై అవుతుందో అట్లా డ్రై అయిన పువ్వులు మొత్తం ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ అట్లా మూడు సార్లుగా వాటిని హార్వెస్టింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది మొత్తం నూట నూట నలభై నుంచి నూట నలభై ఐదు రోజుల సమయం దీనికి పంటకాలం. దీంట్లో నూట ఇరవై రోజుల వరకు పువ్వు దశలో ఉంటుంది. నూట ఇరవై రోజుల నుంచి మొత్తం పువ్వు పా గింజ పాలు పోసుకునే సమయం ఉంటుంది. ఇదంతా కూడా మొత్తం నూట నలభై ఐదు రోజుల వరకు మూడు దశలుగా దీన్ని హార్వెస్టింగ్ చేసుకొని మనం పరదాల మీద ఈ పువ్వులన్నీ ఎండబెట్టుకొని వాటిని అన్నీ మొత్తం కలిపి ఒకేసారిగా దాన్ని మనకి కర్రలతోటి కొట్టి అయినా విత్తనాలు చేసుకోవచ్చు, లేదా ఏదైనా చిన్న ట్రాక్టర్ లాంటి వాటితోటి తొక్కిచ్చైనా కానీ విత్తనాలు తీసుకోవచ్చు వాటిలో నుంచి. ఆ తర్వాత చాలా తేలిక పని, విత్తనాలు తీసుకోవటం అన్నీ కూడా చాలా తేలిక పని. వాటిని పెద్ద ఇబ్బంది పడాల్సిన పని ఏం లేదు. ఆ విత్తనాలు చిన్న ఫ్యాన్గా ఫ్యాన్ పెట్టుకొని ఫ్యాన్ గాలికి కూడా విత్తనాలని మనం వడపోత పోసుకొని విత్తనాల్ని వేరు చేసుకొని దాన్ని క్లీన్ చేసుకునే అవకాశం ఉంది. దీనికి దీనికి పెద్ద లేబర్ ఖర్చు కానీ వేరే శ్రమ కానీ పెద్దగా వరికి ఉన్న ఇబ్బందులు అయితే దీంట్లో లేవు.
నీరు పీల్చే గుణం ఉన్న అన్ని నేలల్లో విత్తన ఉల్లి సాగు చేసుకోవచ్చు. నారు కాకుండా ఉల్లిగడ్డనే నాటాలని రైతు తెలిపారు. మెట్ట భూములైతే డ్రిప్తోనూ సాగు చేసుకోవచ్చు. మాగాని భూములైతే బోదె తోలుకునే నాటాల్సిన అవసరం ఉందంటున్నారు రైతు రవి. నీరు నిల్వ ఉంటే ఉల్లి కుళ్ళిపోయి వైరస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే మాగాని భూముల్లో బోదెలు తీసుకోవాలంటున్నారు. మరి ఈ బోదెలను ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, నీటి తడులు ఏ విధంగా అందించాలో రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
ప్రధానంగా ఈ ఉత్తన విత్తన ఉల్లికి సాధారణ ఉల్లికి తేడా గమనించినట్లయితే మేము విత్తన ఉల్లికి మేము ఇవ్వటానికి కారణం ఏంటంటే ఈ సాధారణ ఉల్లి మనకి పంట వచ్చిన తర్వాత ధర ఎంత ఉంటుందో తెలియదు. ధర ఒక్కొక్కసారి పూర్తిగా రైతు అమ్ముకోలేక పారబోసి నష్టాల్లో మునిగిపోతున్న ఇది కూడా జరుగుతూ ఉంది. కాబట్టి మేము అటువంటి ఇది తీసుకోకుండా, టెన్షన్స్ తీసుకోకుండా దీంట్లోకి ఆలోచన చేయడం జరిగింది. ఈ ఈ విత్తన ఉల్లికి ఈ సారవంతమైన భూములు అంటే మనకి చౌడు లేకుండా ఉంటే చాలు, నీళ్లు పీల్చేసే గుణం ఉన్న ఏ భూములైనా కానీ ఈ విత్తన ఉల్లి పండించుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. మన సాధారణ ఉల్లికైతేనేమో మనం పట్టెలు కట్టి పట్టెల్లో నారు నాటుతాము. కానీ ఈ విత్తన ఉల్లికి మనం నారు కాకుండా ఉల్లి ఉల్లిగడ్డనే మనం నాటడం జరుగుతుంది. ఆ ఉల్లిగడ్డలో నుంచి వచ్చే మొలకలకే మళ్ళీ మనకి ఫ్లవరింగ్ అనేది వస్తూ ఉంటుంది ఆ పిలకల్లో నుంచి. దీనికి నీరు పీల్చేసే గుణం ఉన్న ఏ భూములైనా కానీ ఇది పంట పండించుకోవచ్చు. ఇది మనం మెట్ట భూములైతే డ్రిప్ ఇరిగేషన్ తోటి చేసుకొని బోధి అవసరం లేకుండా మామూలుగా సాళ్ళు అచ్చు సాళ్ళు తోలుకొని దానికి నాటుకొని కూడా మనం పండించుకోవచ్చు. మాగాణి భూములు అయితే మాత్రం తప్పనిసరిగా బోదె ద్వారానే బోదె తోలుకొని బోదె మీదనే ఇది నాటాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా నీరు చాలా తక్కువ తీసుకునే గుణం ఉన్న రకం ఈ ఉల్లి అనేది. ఈ నీరు ఎక్కువ నిల్వ ఉన్నట్లయితే ఉల్లి కింద మనం నాటిన ఉల్లిగడ్డ ఏదైతే ఉందో అది చెడిపోయే అవకాశం, కుళ్ళిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. దానికి వైరస్ వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకని చెప్పి ఎప్పుడైనా కానీ మాగాణిలో నాటుకునే రైతులు ఎవరైనా కానీ దీన్ని గడ్డ బోదె మీదనే నాటి చేస్తే కనుక దానికి తొందరగా ఏదైనా నీళ్ళు ఇచ్చినప్పుడు కానీ, అనుకోని వర్షాలు ఏదైనా పడినప్పటికి కానీ అది తొందరగా సింక్ అయిపోయి డ్రై అయిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రైతులు ఎవరైనా కానీ దీన్ని గమనించి రెండున్నర ఫీట్లు బోధికి బోధికి మధ్య రెండున్నర ఫీట్లు వెడల్పు పెట్టుకొని బోధి మీద నాటుకుంటే మొక్కకి మొక్క మొక్కకి మధ్య మళ్ళీ ఫీటు పన్నెండు అంగుళాలు దూరంతో నాటుకోవాలి. ఇది ఎకరానికి పది క్వింటాళ్ళ విత్తనం విత్తనం పట్టడం జరుగుతుంది దీనికి. కాబట్టి రైతులు ఇది కొత్తగా నాటే రైతులు దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇది ముందుకెళ్ళాలని చెప్పి నేను కోరుతున్నాను. అలాగే దీనికి నీటి తడులు కూడా చాలా చాలా నీటి ఇరవై ఐదు రోజులకు ఒక్క తడి ఇస్తే సరిపోతుంది దీనికి. అలాగే మొత్తం నాలుగు నుంచి ఐదు తళ్ళు నీరు మనకి దీనికి తడులు ఇస్తే సరిపోతుంది. ఐదు తడుల నీటితోటి మనకి సరిపోతుంది. కాకపోతే ఇది పూర్తిగా చేతి పారకంతో నీళ్లు పా ఇవ్వవలసిన అవసరం ఎంతైనా ఉంది. లేదా అవకాశం ఉన్నవాళ్ళు, డ్రిప్ ఉన్నవాళ్ళు డ్రిప్ తోటి కనుక నీరు ఇచ్చినట్లయితే ఇంకా చాలా సంతోషం, ఇంకా చాలా దిగుబడి పెంచుకునే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. లేని వాళ్ళు కొత్తగా దీనికోసం అంత ఖర్చు పెట్టి మళ్ళీ డ్రిప్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. చేతి పారకం పారించుకొని దగ్గరుండి పారించుకున్నట్లయితే కనుక చాలా బాగుంటుంది. అలాగే దీనికి లేబర్ ఖర్చు కూడా కొద్ది ఎక్కువ ఆడవాళ్ళతోటే ఎక్కువ మనకి ఈ లేబర్ అవసరం ఉంటుంది, మగవాళ్ళతో పెద్దగా అవసరం ఏం లేదు. మామూలుగా ఇప్పుడు అన్నీ కూడా బ్యాటరీ స్ప్రేయర్స్ ఉన్నాయి కాబట్టి పైనుంచి స్ప్రే చేసుకోవడానికి కూడా చాలా తేలిగ్గానే ఉంది. మేము ఇక్కడ మాకు అందుబాటులో అన్నీ ఎకరానికి మూడు వందల యాభై రూపాయలు చొప్పున తీసుకొని పవర్ స్ప్రేయర్స్ తోటి వాళ్ళే వచ్చి మనం మందులు ఇస్తే వాళ్ళే పవర్ స్ప్రేయర్స్, పెట్రోల్ అన్నీ మొత్తం తీసుకొని లేబర్ వాళ్ళే వచ్చి మాకు ఎకరానికి మూడు వందల యాభై రూపాయలు చొప్పున స్ప్రే చేయడం జరుగుతుంది. మేము అరవై నుంచి డెబ్బై ఎకరాలు దాదాపు మేము దీనికి మేము నాటడం ఇది జరిగింది. ఇక రైతులందరూ కూడా చూసి ఇది కొత్త వెరైటీ విత్తన ఉల్లి అనేది మేము ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు, చూద్దాము మేము కూడా అని చెప్పి మమ్మల్ని చూసి ఆదర్శంగా తీసుకొని ఇంకా చాలామంది రైతులు కూడా ముందుకొచ్చి ఇదంతా నాటడం జరిగింది. మొత్తం నూట ఇరవై ఐదు ఎకరాల వరకు ఇక్కడ మా గ్రామంలో ఈ విత్తన ఉల్లి నాటడం జరిగింది. దీన్ని మేము ఇంకా దీంట్లో లోటుపాట్లన్నీ చూసుకొని ఇంకా దీన్ని అభివృద్ధి చేసి వచ్చే సంవత్సరం దీన్ని ఇంకా ఈ వందల ఎకరాల్లో కూడా ఇంకా మేము నాటి ఇంకా నాటించే ఆలోచనలు అన్నీ చేద్దామనే ఆలోచనలో ఉన్నాము. మేము కూడా కొత్తగా మేము కొంత తెలుసుకున్నాము, కొంత చూసి వచ్చాము, కొంత ఏమో మేము కొద్దిగా వీటి ద్వారా ఈ మాధ్యమాల ద్వారా కొంత తెలుసుకొని వాటి అన్నిటిని కూడా మేము అవగాహన చేసుకొని మేము దాన్ని ఫాలో కావటమే కాకుండా ఇంకా రైతులకు కూడా కొంతమందికి మా సూచనలు సలహాలు ఇవ్వడం జరుగుతుంది.
వరి పంట పండించేటప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు పొలం వద్దే ఉండేవారమని, సొంత పనులు చేసుకునే పరిస్థితే ఉండేది కాదన్నారు ఈ సాగుదారు. నీటి వినియోగము విపరీతంగా ఉండేదన్నారు. అదే విత్తన ఉల్లిని తక్కువ నీటితో పండించొచ్చని తెలిపారు రైతు రవి. ఒక బోరుతో ఐదు ఎకరాలకు ఐదు రోజులు నీటిని అందిస్తే సరిపోతుందంటున్నారు. కూలీలు కూడా పెద్దగా అవసరం ఉండదన్నారు. గతంతో పోల్చుకుంటే ప్రస్తుతం బోర్లలోనూ పుష్కలంగా నీరు అందుబాటులో ఉంటుందని, వరి కంటే అన్ని రకాలుగా మెరుగైన పంట ఉల్లి అన్నారు ఈ సాగుదారు.
మేము వరి పంట పండించేటప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడే వరి పొలం దగ్గరే ఉండి మోటార్లు స్టార్ట్ చేసుకోవటం, లేకపోతే కాలువ అవకాశం ఉన్నప్పుడు కాలువ నీళ్లు పెట్టుకోవటం చేసుకుంటూ మొత్తం సమయం మొత్తం ఇక్కడనే గడపాల్సిన పరిస్థితి ఉండేది. మేము సొంతగా కూడా ఏమీ చేసుకోలేని పరిస్థితి, పూర్తిగా లేబర్ మీద ఆధారపడి చేసుకునే పరిస్థితి ఉండేది. వరి పంట పండించేటప్పుడు మొత్తం నీటి వినియోగం చాలా ఎక్కువగా ఉండేది. కానీ అదే ఈ ఉల్లి విషయానికి వచ్చేసరికల్లా నీటి వినియోగం చాలా తక్కువ. మాకు మోటార్లు పూర్తిగా ఎప్పుడు కూడా బంద్ చేసి ఉంచుతున్నాం. మాకు తడి ఇచ్చినప్పుడు మాకు ఒక ఐదు ఎకరాలకి ఒక బోరు ఐదు రోజులు నడిపిస్తే సరిపోతుంది. మిగిలిన ఇరవై ఐదు రోజులు మళ్ళీ ఖాళీగానే ఉంటుంది. మాకు దీనివల్ల మాకు బోర్లలో కూడా ఈసారి నీళ్లు తగ్గలేదు, మంచి పుష్కలంగా నీళ్లు ఉన్నాయి బోర్లలో. అదే మాకు వరి అయితేనేమో ఇరవై నాలుగు గంటలు నీళ్ళు మోటార్లు నడిపిస్తూ ఉండేవాళ్ళం, బోర్లలో నీళ్లు తగ్గిపోయాయి, ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళం. దీనికి అలాంటి ఇబ్బంది ఏమీ లేదు కాబట్టి నీరు పుష్కలంగా ఉంటుంది. ఇంకొకటి కూడా ఏంటంటే దీనికి ఈ ఉల్లిలో ఒక చిన్నపాటి రైతులు ఒక నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు పండిద్దాం అనుకున్న రైతు పెద్దగా లేబర్ మీద ఆధారపడాల్సిన పని లేదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు భార్యాభర్త ఇద్దరు పని చేసుకోగలిగిన వాళ్ళు అయితే కనుక వాళ్ళిద్దరూ పూర్తి పనులు చేసుకోవచ్చు. విత్తనం నాటే సమయం ఒకటి తప్ప మిగిలిందంతా కూడా వాళ్ళు పూర్తిగా పై మందులు కానివ్వండి, నుంచి ఇచ్చే ఇచ్చే ఎరువులు కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళే చేసుకునే అవకాశం దీనికి ఉంది. అలాగే చాలా వరిని కంపేర్ చేసుకుంటే దీనికి చాలా పనులు తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు నేను రోజు వరి పొలం ఉన్నప్పుడు రోజు ప్రతిరోజు వచ్చి ఎంతో సమయం చాలా సమయం ఇక్కడ పొలం దగ్గరే ఉండి చేసుకోవాల్సిన అవసరం ఏర్పడేది. కానీ ఈ ఉల్లి నాటిన తర్వాత మాకు ఏదో టైంపాస్కి వచ్చిపోయినట్టుగానే ఉంది, కానీ మాకు పెద్దగా పని కూడా ఏం లేదు. ఇక్కడ చిన్న చిన్న పనులు ఉంటే మేమే చేసుకుంటున్నాము. పెద్ద లేబర్ తోటి కూడా అంతగా ఎక్కువ వాళ్ళ మీద ఆధారపడి అంత చేసుకోవాల్సిన అవసరం కూడా అంత లేకుండానే ఉంది. పర్లేదు, ఇదైతే మాకు మాకు నచ్చింది. ఎవరన్నా వేసుకోదలుచుకున్న రైతులు కూడా ముందు ఇంకా పండించదలుచుకున్న రైతులు కూడా దీన్ని ఎలాంటి అనుమానం లేకుండా ముందుకెళ్ళొచ్చు, దీన్ని పండించుకోవచ్చు. వరి కంటే అన్ని రకాలుగా మెరుగైన పంట, వరి కంటే ఎక్కువ ఆదాయం ఉన్న పంట. దీంట్లో అంతకంటే ఎక్కువ వరికుల వరిలో ఉన్న టెన్షన్స్ కూడా అంత పెద్దగా ఏం లేవు దీంట్లో. దీన్ని ఖచ్చితంగా అందరు రైతులు కూడా దీన్ని ఆలోచన చేయొచ్చు. దీని అవసరం కూడా ఉంది, రేటు కూడా ఉంది. మన మార్కెట్ కూడా మనం చేసుకోగలిగితే కనుక, ఇప్పుడు కొత్త కాబట్టి మేము కమిట్మెంట్ ద్వారానే వెళ్తున్నాం కాబట్టి యాభై వేల రూపాయల క్వింటాల్ అంటే ఐదు వందల రూపాయలు ఒక కేజీ చొప్పున మేము కమిట్మెంట్ అయ్యాము. కానీ మనకి కొంచెం అనుభవం వచ్చిన తర్వాత దీన్ని వెయ్యి నుంచి రెండు వేల రూపాయలకి ఒక కిలో మనమే అమ్ముకునే అవకాశాలు కూడా దీంట్లో ఉన్నాయి. ఇంకా అధిక లాభాలు కూడా దీంట్లో సంపాదించుకునే అవకాశాలు ఇంకా చాలా ఉన్నాయి దీంట్లో. ఇక్కడ లోకల్లో తీసుకున్న విత్తనాలు ఏవంటే అవి మనం లోకల్లో తీసుకున్న విత్తనాలు ఉల్లి నారు పోసి నారు విత్తనం నాటితే అన్ని దాంట్లో చీలికపాయలు వస్తాయి. చీలికపాయలు వచ్చి ఒక పాయలో రెండు మూడు అట్లా చీలికపాయలు వచ్చి అది మార్కెట్లో దానికి ధర రాదు. ఒట్టిగా పారబోసి ఒట్టిగా అక్కడ మార్కెట్లో వదిలేసి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి ఆ చీలికపాయల్ని. కానీ ఇట్లా తయారు చేసుకుని మనం తయారు చేసుకున్న విత్తనంలో నుంచి మళ్ళీ నారు పోసుకుని మనం నాటుకున్నట్లయితే కనుక ఇది నమ్మకమైన విత్తనం ఉంటుంది. మనం రైతులకు కూడా నమ్మకంగా ఇవ్వచ్చు. రైతులు కూడా మన దగ్గర నుంచి నమ్మకంగా తీసుకొని దాన్ని ఇది చేసుకునే అవకాశం ఉంటుంది.
తక్కువ నీటితో కూలీలు పెద్దగా అవసరం లేకుండా అధిక దిగుబడులను, అధిక ఆదాయాన్ని విత్తన ఉల్లి ద్వారా పొందే అవకాశం ఉందని ఈ సాగుదారు చెప్తున్నారు. తోటి రైతులు డిమాండ్ ఉన్న ఉల్లి పంట సాగు చేపట్టాలని సూచిస్తున్నారు ఆయన. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.